లక్ష్మీ నరసింహ గారి యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖ సమర్పణగా కొన్ని భక్తి గీతాలు, దేశభక్తి గీతాలు మనం వింటూ ఉన్నాం. చాలా సంతోషం తల్లి. ఒక్క ఐదు నిమిషాల వ్యవధి మీకు విరామం. మీ వెనుకనే ఉన్నటువంటి శ్రీ రమణమూర్తి గారు అక్కడి నుంచే వారికి మైక్ ఇవ్వబడుతుంది. భగవద్గీత యొక్క వైశిష్ట్యాన్ని యొక్క ప్రత్యేక సందర్భంలో వారి నోటి వెంట వినాలనేటువంటి ఒక సందర్భం వారిని పిలిపించడం జరిగింది. మన ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్నటువంటి అమ్మ దుర్గమ్మ తల్లి యొక్క నిండు దీవెనలతోటి మనమంతా చల్లగా ఉన్నాం, సుభిక్షంగా ఉన్నాం. సుజలాం సుఫలాం మలయజ శీతలామన్న కవి భావన దేశభాగ్యానికి యోగ్యమయ్యే దీవెనగా మారుతున్నటువంటి శుభతరుణంలో శ్రీ రమణమూర్తి గారు అక్కడ దుర్గా మల్లికార్జున స్వామి వారి యొక్క దేవస్థానంలో వేద పండితులుగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వారి నుంచి ఈ యొక్క ప్రత్యేక సందర్భంలో గౌరవనీయ శ్రీ రామోజీరావు గారిని స్మరించుకుంటూ చేసుకుంటున్నటువంటి ఈ సంస్మరణ సభ కనుక ఈ సందర్భంలో వారి నుంచి ఈ యొక్క చిన్న ప్రసంగాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం.
నిజానికి రామోజీరావు గారు ఒక పత్రిక వల్ల లాభమో లేకపోతే మరేదో కారణమో కాదు, కేవలం సొంత లాభం కొంత మానుకొని అన్నట్టుగా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్ని దృష్టిలో ఉంచుకొని దానికి తగ్గట్టుగా ఎన్ని అవరోధాలు ఎదురైనా కూడా శ్రమోపాసన ద్వారా శ్రమోపాసన ద్వారా ఒక నిరంతరమైనటువంటి స్వాప్నికుడిగా స్థైర్యంతో నిలిచారు. అనేక సంఘటనలు మనకు తెలుసు. చరిత్ర చూస్తే, తరచి చూసినప్పుడు గతంలో ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురయ్యాయో, మార్గదర్శి పరంగా కావచ్చు, మరొకటి కావచ్చు. అయినా కానీ మీకు గుర్తుందో లేదో, ఒకానొక సందర్భంలో పెద్దల సభలో రభస అన్నట్టుగా ఒక పదం వాడబడింది అని ఇది మనకు తెలిసిన చరిత్ర. పెద్దల సభ గురించి ఒకానొక పదం వాడారు, అది కించపరిచేటువంటి విధంగా ఉందనేటువంటి రీతిలో అది చాలా దూరం వెళ్ళింది, చాలా దూరం వెళ్ళింది. అప్పుడు విజయరామారావు గారు, I think he was the police commissioner. చాలా చాలా సంఘటనలు బహుశా మీడియా ద్వారా, పత్రికల ద్వారా మీకు తెలిసే ఉంటుంది. అయినా కూడా ఒక నిబ్బరంతో పెద్దల సభని గౌరవించానే కానీ ఆ గౌరవనీయమైనటువంటి సభలో జరిగినటువంటి ఒకానొక కార్యక్రమానికి సంబంధించి పత్రికాముఖంగా వాడబడినటువంటి పదం అది అని చెప్పి, అప్పటి రోజుల్లో ఉన్నటువంటి ఇక్కడ చాలా మంది పత్రికల తాలూకు పెద్దలు ఉన్నారు, తమకు తెలిసే ఉంటుంది. ఒక బూదరాజు రాధాకృష్ణ గారు, ఒక రాంభట్ల కృష్ణమూర్తి గారు, ఇటువంటి మహానుభావులు ఆ రోజుల్లో ఉండేవారు కనుక చక్కగా డ్రాఫ్ట్ తయారు చేసి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి విజయం సాధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెనుదిరిగి విజయంతో వచ్చారు మన రామోజీరావు గారు. ఇలా కొన్ని సంఘటనలు గుర్తుకొస్తాయి. అలా ధైర్యంతో నిలబడి తన పత్రికను శిఖరాగ్రాన నిలిచి, కేవలం తన పత్రిక ఈనాడు అనే మూడక్షరాలు కాదు, తెలుగు జాతి అనేటువంటి ఐదక్షరాలు శిఖరాగ్రాన నిలిచి శిరసెత్తుకుని నిలిచేటువంటి రీతిలో విలువలతో బతికారు, విలువలతో బతికారు. విలువలు అనేటువంటి దానికి వలువలద్దినటువంటి మహనీయ మూర్తుల యొక్క చిత్రాల్ని ఒక్కసారి మనస్సులో ఒక రీలుగా తిప్పుకుంటే రామోజీరావు గారు స్ఫురణకు వస్తారు. ఎందుకంటే నాణ్యత అనేది చూశారు, నైపుణ్యాన్ని అన్నదాన్ని చూశారు, దానికే నీరాజనమన్నారు, నైపుణ్యాలను ఏరుకున్నారు, పేర్చుకున్నారు. పకడ్బందీ ప్రణాళికలతోటి ముందుకెళ్ళి వ్యాపార రంగంలో ఎదగటం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్పుకునేది ఏమిటంటే ఒకే ఒక్కటి, ఇంత పెద్ద సభ, ఇన్ని వేల మంది ప్రతినిధులు ఇక్కడ ఇచ్చారు, పత్రికల వారు, మీడియా వారు, వివిధ రంగాల పెద్దలంతా విచ్చేస్తున్నారు. కారణం ఏంటంటే తెలుగు జాతి ఔన్నత్యం కోసం, తెలుగు జాతి యొక్క భవిష్యత్తు కోసం కించిత్తైనా సేవ చేయాలని ఎంతో ఉచ్చమైనటువంటి రీతిలో ఉన్నతమైనటువంటి స్థాయిలో సేవలందించినటువంటి పెద్దలు వారిని మనవి చేసుకుంటూ ఇప్పుడు భగవద్గీతలోకి.
ఒక రగిలే ఉత్తేజం. రామోజీ అంటే ఒక అభ్యుదయావేశం.
రామోజీ అంటే ఒక అద్భుత సందేశం. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత, వెనకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి. నిత్య కృషీవలుడు, పద్మ విభూషణుడు, రామోజీ రామోజీ రణన్నినాదమే రామోజీ, రామోజీ రామోజీ జీవితమే ఒక జీవనది. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ప్రతి ఉదయం ప్రతి హృదయం తట్టి లేపే ఈనాడై, జనఘోషే తన భాషై, గొంతు విప్పె మొనగాడై, ఇంటి ఇంటిలో ఈ టీవీ అయి ప్రజల వాణి అయి, గుండె గుండెలో నిలిచే ప్రగతి కాముకుడై, ప్రకృతి వైపరీత్యాలలో ప్రజల తోడుగా నిలిచి వేల ఇళ్ళు కట్టి ఇచ్చే తానే బాసటయై, సారాక్షసిపై మహిళా గణరణ యజ్ఞములో సంధించెను అక్షర శస్త్రాలను అర్జునుడై, సమాచార హక్కు సాధించిన ఘనుడు, సమాజానికతడు ప్రజాస్వామ్యహితుడు. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి.
తన కలకే ఆకృతిగా అందమైన నవలోకం, సాహసి అయి సృజించే సినీ జగతికో స్వర్గం. గ్లోబు పైన ఈ ఫిలిం సిటీయే సాటి లేనిది, గిన్నిస్ బుక్కులో చేరి వన్నెకెక్కింది. వ్యాపారపు దారులలో నవయుగ భావుకుడై, సామాజిక బాధ్యతతో నడిచెను నాయకుడై, నిత్య సంఘర్షణ సత్య సంశోధన నిష్ఠగా చేసెగా కర్మయోగై సదా. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి. రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. కష్టములే ఇష్టముగా దైవమల్లె తలచాడు, అనునిత్యం తన శ్రమతో అంచెలంచెలెదిగాడు. క్రమశిక్షణము సమయ పాలన తనకు రక్షగా, ముందు చూపుతో సాగి శిఖరమయ్యాడు. వ్యక్తుల కన్న విలువైనవి వ్యవస్థలని చాటాడు, కలిసిమెలిసి ఎదగడాన్ని తానే నేర్పాడు. తన పేరే ఎన్నటికీ చెరగని సంతకమై, ప్రజలందరి గుండెలలో నిలిచెను నమ్మకమై. ఓటమే ఎరుగడు, నీతినే వదలడు, లక్ష్యమే మరువడు, నిత్య రణయోధుడు. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి. రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత, వెనకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి. నిత్య కృషీవలుడు, పద్మ విభూషణుడు, రామోజీ రామోజీ రణన్నినాదమే రామోజీ, రామోజీ రామోజీ జీవితమే ఒక జీవనది. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి.
రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి.
కృష్ణా జిల్లాలో సామాన్య రైతు కుటుంబంలో జన్మి.